చిన్న వయసులోనే స్టార్ హీరోగా hits, super hits, black busters తో ట్రెండ్ సెట్టర్గా నిలిచాడు ఎన్టీఆర్. అద్భుతమైన కమర్షియల్ ఎలిమెంట్స్ కి గొప్ప సోషల్ మెసేజ్ ని మిక్స్ చేసి ఇండియన్ స్పీల్బర్గ్ గా ఖ్యాతి పొందారు డైరెక్టర్ శంకర్. ట్రిపుల్ ఆర్తో వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరి పాన్ ఇండియా స్టార్గా సక్సెస్ఫుల్ ఎంట్రీ ఇచ్చాడు ఎన్టీఆర్. భారతీయుడు, ఒకే ఒక్కడు, రోబో, అపరిచితుడు టూ పాయింట్ ఓ లాంటి సెన్సేషనల్ చిత్రాలతో వరల్డ్ వైడ్గా కీర్తిని సాధించాడు శంకర్. అలాంటి వీళ్ళిద్దరి కాంబోలో ఒక చిత్రం రూపొందితే ఇండియన్ బాక్స్ ఆఫీస్ షేక్ కావాల్సిందే. వీరి కాంబో వర్కౌట్ అయ్యేలా ప్రముఖ నిర్మాణ సంస్థలు ప్రయత్నిస్తున్నాయని సమాచారం. పాన్ ఇండియా మూవీగా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించేందుకు ప్లాన్ చేస్తున్నారట. హాలీవుడ్ టెక్నీషియన్స్తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తారని తెలుస్తోంది. ప్రస్తుతం శంకర్ రామ్ చరణ్ పదిహేనో చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా రూపొందిస్తున్నాడు. ఎన్టీఆర్ తన ముప్పయో చిత్రాన్ని కొరటాల శివ డైరెక్షన్లో నటించనున్నాడు. తన ముప్పై ఒకటో చిత్రాన్ని ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో నటించనున్నాడు. ఇవి పూర్తయ్యేసరికి కమల్ హాసన్తో శంకర్ రూపొందిస్తున్న భారతీయుడు టూ నిర్మాణం పూర్తవుతుంది. ఆ వెంటనే ఎన్టీఆర్ శంకర్ కాంబో చిత్రం సెట్స్ పైకి వెళ్తుందని టాక్. ఈ ప్రాజెక్టు గురించి అఫీషియల్ స్టేట్మెంట్ ఇంకా రావాల్సి ఉంది.